ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ సీమ. మనం ఒక్క పూట అన్నం తినకపోతే ఎలాగైపోతామో తెలుసు కదా, చాలా నీరసం అయిపోతాం. అమ్మో ఆకలి ఆకలి అంటూ కూడా చాలా తప్పిస్తూ ఉంటాం తిండి కోసం. మరి అలాంటిది ఎనభై ఏళ్ళుగా ఒక ఆవిడైతే ఆహారాన్ని తీసుకోవటం లేదు. మరి ఆవిడ ఏం తిని బ్రతుకుతుంది, ఎలా ఉంటుంది, ఆ ఎక్కడుంటున్నారు అని తెలుసుకోవాలనుందా? మరి నాతో పాటు చూసేద్దరు కానీ వచ్చేయండి. ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు?
అప్పుడు ఎక్కడమ్మా పన్నెండు పదమూడు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు వెళ్ళిపోతున్నాను.
పదమూడు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు.
పన్నెండు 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 సంవత్సరాలు అప్పుడు చిన్న పిల్లనే. అప్పుడు
వెంకటేశ్వర స్వామికి సేవ చేసుకుంటూ ఉంటున్నారు.
ఊళ్ళోనే చేసుకుంటుందాన్ని. అప్పుడు కొండ అలా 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 కొండలంటే కొండ ఎక్కిస్తున్నాను.
ఉమ్, ఉమ్,
నేను ఏనాడు మనసులో పనిలోని పెదకాదు గ్రామంలోనే నేను బాలబాబు నేను తీసుకెళ్ళిపోతాను, కొండల్లోని పెట్టేస్తాను, అడవులు యాత్రలు త్రవం చేసుకుంటాను, నా దివ్య తిరుపతి కొండ అయితే ఎలాగైతే చేసుకున్నాను అలాగే జరిపించుకుంటాను దేవుడు చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్,
ప్రజలు అడిగినారు నా ఈ ప్రశ్న నెంబర్ బోర్డు మీద చాలా మంది కూర్చోబెట్టాక పెట్టి అవన్నీ దేవుడికి దేవుడు దేవుడికి అడిగారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈనాటికి నేను పర్వతం మీద ఎక్కించిస్తాను కానీ నేను వెళ్ళిపోతాను కానీ పర్వతం తింటానని చెప్పారు దేవుడు. తల్లిలోకి పెదకాదు
అమ్మ, మీరు కేవలం కర్పూరాన్ని మాత్రమే ఆహారంగా తీసుకుంటున్నారట కదా? ఎన్నేళ్ళ నుంచి తీసుకుంటున్నారు? అంటే ఇంకేమి తినరా? ఓన్లీ కర్పూరం మాత్రమే ప్రసాదంగా తీసుకుంటారా?
నేనేం కర్పూరం వేసుకుంటున్నాము, కొంచెం కాఫీ పుచ్చుకుంటున్నాము. మరి ఆ కాఫీ అనేవాడికి వాసన అయిపోయింది.
ఉమ్,
కర్పూరం మొదటి నుంచి కర్పూరం నుంచి వేసుకుంటాను, అరిచేతులు వేసుకుంటాను, మింగేస్తాను, ధూపం వేసుకుంటాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
పొగలు కర్పూరం మీ ఇష్టం కర్పూర వాసనలు మంచి అగరబత్తీల వాసనలు ఉండాలి, అవన్నీ పీల్చుకుంటాను అనమాట.
ఉమ్, ఉమ్,
పీల్చుకొని ఇంటికాడైనా సరే ఊళ్ళోనైనా సరే అవే సాంబ్రాణి పొగ, ఊదుతుల పొగలు ఇవన్నీ మింగుతాను అనమాట.
ఉమ్,
ఇంత కర్పూరం కరిచేతులు వేసుకుంటాను, నోట్లు వేసుకుంటాను, ఆరగించిస్తాను.
ఉమ్,
అవి అప్పుడు ఇష్టపడితే వాసన ఉంటుంది. టీ కాకి తాగితే వాసన అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
కాకి పెట్టి ఏముంటుంది. పాలు ఇప్పుడే చిన్నప్పుడు కానీ పాలు నాకు అసలు పాలు ఇప్పుడే తాగను, ఈనాడు ఈనాడు కానీ తాగను పాలు.
ఉమ్.
అదే కానీ ఆనాటికి ఈనాటికి
పండు ఏదన్నా ఫలం ఏదన్నా తీసుకుంటారా? ఏదైనా తింటారా ఎప్పుడైనా?
ఏం పళ్ళ పళ్ళు ఏం తిండవు, తింటే వాసన అయిపోద్ది. ఏ పండు వేసుకుని నోట్లో ఇంత దూకే
వాంతి అయిపోతూ ఉంటది ఏదైనా పండు తింటే మీకు.
మరి కాఫీ పుచ్చుకుంటే పుచ్చుకుంటాను కొంచెం, అయితే వాత అయిపోద్ది.
ఉమ్, ఉమ్.
ఇష్టపడితే ఇప్పుడు కొంచెం ఊరేటో పల్లెటో ఇల్లేటో వాకలేటో ప్రపంచం ఒకటి. ఆనాడే సరే ఊళ్ళో నుండి కూడా నాకు ఊరు తెలియదు చిన్నప్పుడు, కానీ దేవుడే.
చిన్న అంటే చిన్నప్పటి నుంచి ఇక్కడికే వచ్చేసారు మీరు. దేవుడు అంటే ఇక్కడ అప్పుడు ఎలా ఉండేది అమ్మా కోవిల వెంకటేశ్వర స్వామిది?
పన్నెండు అప్పుడు ఏమిటి ఉంది అక్కడ తల్లి? అప్పుడు ఇక్కడ ఏమిటి ఉంది?
ఉమ్,
అడవి, ఎలుగుబంట్లు, ఏటుబందులు, జంతువులు, అరణ్యం, డొంకలు, ముళ్ళు, పెద్ద పెద్ద వృక్షాలు, అంతా కొండ అడవి తప్ప అంత అడవిలోకి భగవంతుడు ప్రజల్లో వచ్చి అడిగినారు, నేను ఎలాగెలా కొండకు తీసుకెళ్ళిపోతాను దేవుడు అనేసి.
ఉమ్, ఉమ్,
అందరూ అడిగితే అప్పుడు ప్రజలు చెప్పారు, ప్రజలతో చెప్పారు, అతను వాళ్ళందరూ అడిగారు అది ఎప్పుడు నేను కొండ ఎక్కించుతాను, కొండ ఎక్కించేస్తాను, బాలపాకు తీసుకెళ్ళిపోతాను అక్కడికి అంటున్నారు కదా.
ఉమ్,
ఈనాడు గ్రామం జంతన నా యాత్ర జరిపించుకుంటాను, పెద్ద పెద్ద మొక్కులు తెచ్చుకుంటాను నేను చెప్తాను కదా స్వామి, అది ఇదంతా ఏ చెత్త వేయటండి అని. నేను ఏనాటికి పన్నెండు సంవత్సరాలు చలని చిన్న పిల్లప్పుడు దేవుడైనా నేను తీసుకెళ్ళిపోతాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ కొండలు అంత అడిగాను మరి అంత ఇప్పుడు ఇక్కడ ఇటు ఉంది ఎలుగుబంట్లు, ఏటుబంతులు, జంతువులు, పాములు, అరణ్యం, డొంకలు, అరణ్యం. అప్పుడు అరణ్యం అప్పుడు చెప్పినారు. అదేంటండి అక్కడ ఎలుగుబంట్లు దొరుకుతాయి, నక్కలు, పాములు, జంతువులు, ఓ నరుడున్నాడు ఆ కొండకేట కదా, ఎవరైనా స్వామి మీద చేయకండి, ఆడపిల్ల పసిపిల్ల చిన్నపిల్ల అలా ఉంటుంది మరి అలాంటి వైకుంఠం ఉంది ఆవిడే, మీరు ఎలాగైనా తీసుకెళ్ళిపోయి ఎంత మాత్రమే అడిగి కాదు, అరణ్యం నా బాల పక్కనే నాకు పాము ఇస్తాను, ఎలుగుబంట్లు నా బాల పక్కనే హరుపు అర్పించుతాను, అంత ప్రజలు వచ్చినా సరే నా పర్వాలేదు, ఎవరికి నేను డక్కాలు రాని.
ఉమ్.
అరణ్యం, నక్కలు, ఎలుగుబంట్లు, పాములు, పెద్ద కోతులు, జంతువులు, నాటు పాములే సర్పాలు చేసేవి.
అంటే అంత చిన్న వయసులోనే పన్నెండు సంవత్సరాలు ఉన్నప్పుడే మీరు ఇక్కడికి వచ్చేసారు కదా, మీకు మరి అప్పుడు భయం వేయలేదా ఇలా మీ చుట్టూ?
నాకేడు భయం అయితే ఆలోచించే దేవుడు ఇంకా నేరం ఇప్పుడు అరణ్యం ఏదంటే తల్లి, ఇక్కడ నరుడన్నుడు వచ్చాడు కాదు, అంతా ముళ్ళు డొంకలు, పాములు, ఎలుగుబంట్లు, నక్కలు, సింహాలు, పుల్లు, జంతువులు వాటిలో అరణ్యంలో తీసుకొచ్చారు.
ఆ
తీసుకుని ఒక్క ఆడపిల్లని తీసుకొచ్చి ఏటి జనమల్లో ఏటి దేవుడు ఇంకోసారి వెళ్ళిపోతున్నారు. అప్పుడు చెప్తారు, ఇది కూడా బాగా తీసుకెళ్ళిపోతాను అరణ్యంలోకి నేను అనేసరికి నేను పరుగులు పరుగులు అందరూ జనం ప్రపంచం దేవుడు నా మీదకి వచ్చారు స్వామి చెప్పినారా, ఇదిగోండి మీ పల్లి మరి ఏనాడు మేము దంచను గ్రామంలోకి నేను రాలేము.
ఉమ్. ఎ- ఎవరు చెప్పారు? స్వామి చెప్పారు, వెంకటేశ్వర స్వామి చెప్పారా? ఆ, ఉమ్,
అవునండి కరణాలు అయ్యి ఉన్నారు, ఎక్కువ బిడ్డ ఎరుగులు దాటం కాదు, పొరుగు దాటే కాదు, అది మీరు తీసుకెళ్ళండి, మీకు అంత ఇదేనేటండి అందరూ బాగా మీరందరూ చెప్పినా సరే మీరు బాగా తీసుకెళ్ళి అక్కడ నా కొండలో తిరుపతిలాగా నేను యాత్ర జరిపించుకుంటాను. పాములు, ఎలుగుబంట్లు, జంతువులు, దుష్టుడు, దుర్మార్గుడు, సోరుకుడు ఎవడు వచ్చినా ఇంటికి వెళ్ళిపోతాను.
ఉమ్,
అప్పుడు ఎలా ఉంటుందండి మనిషి బాగాలేదు. ఆ దీనికి అందరు దేవుడు చంపిద్దాం పొడిసిద్దాం కదా వచ్చారు.
ఉమ్,
సంధ్యవరదు ఇప్పుడు క్యాన్సర్ ఆనాడు క్యాన్సర్ తల్లి నమ్మరం వెంకటరమణ సంధ్యవరదు ఇప్పుడు క్యాన్సర్.
ఉమ్,
అలాగే పరుగులాడి నేను అక్కడ యాత్ర జరిపించుకుంటాను, నా తిరుపతి కొండలాగా నేను చేసుకుంటాను. అక్కడ ఈనాటికి బాణలు ఇక్కడి నుంచి ఎప్పుడో తీసుకెళ్ళాను, ఈనాటికి పల్లిదండ్రులు చేపిస్తున్నారు. కొండ దించడం ఈ పెద్ద పెద్ద గ్రామం చెప్తాను.
ఉమ్.
ఆ చిన్న పన్నెండు పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు వచ్చాను. నేను అక్కడ యాత్ర జరిపించుకుంటున్నా, తిరుపతి కొండలాగే చేసుకుంటున్నా. తిరుపతి కొండలాగే ముక్కులు, తలలు, కడియాలు, ముడుపులు, నిలువుతోపులు, జంతువులు. అప్పుడు ఎలా ఉండేదానండి
ఇక్కడ భక్తులు నిత్యం వస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు.
చెప్తాను
తిరుపతిలో మనకి వెంకటేశ్వర స్వామికి ఎలాగైతే జరుగుతుంది ఇక్కడ కూడా అలాగే జరుగుతుంది.
అది జరుగుతుంది. మీరు ఎలుగు బయటలు కాదు, నీటి బందులు కాదు, పాములేని బాల పక్కనే సుప్పించుతాను అన్నమాట. పాము చెప్పినాడు భావం.
ఉమ్.
అప్పుడు కళాకారు ఓ ఏడు జనం పాములు జనస్థానం వచ్చినా సెట్ చేయను, నా పక్కనే ఉంచుతాను. జనాన్ని కాడలు ఎలుగు బంతులు, ఏడు బంతులు, పందులు, అంత అడిగి పందులు అని ఎట్లా చేస్తాను. అరణ్యం అప్పుడు, ఇప్పుడు ఇటు లేదు. అప్పుడు రోడ్డు వచ్చాడు కాదు ఇక్కడికి, భయపడిపోయారు అందరూ.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి వీటిలోనే బాగా అప్పుడు అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు దేవుళ్ళు అడవిలోకి.
ఇం- ఇంకా అప్పటి నుంచి ఇంకా స్వామివారి సేవ చేసుకొని ఉంటున్నారు మీరు. ఇంక గుడిలోనే ఉండిపోతున్నారు ఇంకా.
ఇప్పుడు కొంచెం ఎక్కడ సందువలేదు.
సో, ఆ, అవును.
మరి ఇంకెక్కడికి వెళ్తాను, మతంలో లేను ఉండాలి ఇంకా. దానిలో లేను. గొప్ప గొప్ప జాతర అయిందండి అమ్మ. చాలా డబ్బు వచ్చింది, చాలా బంగారం వచ్చింది. అంత అడవి ఎలుగు బంట్లు విడిపోతుంది, పాములు ఎలుగు బంటి పక్కన.
ఉమ్.
ఇప్పుడంటే శృంగారాలు కట్టారనమాట ముక్కుబళ్ళు.
ఉమ్.
అప్పుడు ఏంటి లేదు ఇక్కడ అరణ్యం అనేది యాత్ర.
ఓకే.
కోటి రూపాయలు నాకు వచ్చింది ఇక్కడ డబ్బు, ఇరవై ఒక్క పంతులు నాకు తెలియలేదు. బంగారం అలా పడ్డది. కుప్పిలి పొల దేవుడం చేతి ముట్టించినారు అక్కడికి.
ఉమ్.
చూసుకోండి, దేవుడమ్మ ముట్టించినారు.
ఎవరండి, ఎవరు ముట్టించారు?
యజమాని మరింకెవడు, అక్కడ మరింకెవడు ఇచ్చేసి బుద్ధి పొరపట్టుకుని ముట్టేసి నేను కాలేదు.
ఉమ్.
ప్రపంచం జనం అలా చూస్తున్నారు అందరూ.
ఉమ్. ఉమ్.
అలాగే ఉన్నాను అంటారు.
ఉమ్.
అమ్మో మహా సత్యమైన దేవుడు కాబట్టి అనేసి ఎంత అయితే అప్పుడు ఆనాటికి దుష్టుడు వచ్చిన, దుర్మార్గుడు వచ్చిన, సూర్కుడు వచ్చిన, శల్లంగుడు వచ్చి, అవకుడు వచ్చిన తొమ్మిది కాదు.
ఉమ్.
ఒక్క ఆడపిల్ల నుండి దాన్ని అడిగినారు అప్పుడు.
ఉమ్.
అలాగలాగలాగా కొండ యాత్ర అయితే తండ్రి లోకం జనాన్ని తెచ్చుకున్నారు. అప్పుడు ఇప్పుడు వచ్చి నేను ఇక్కడ అక్కడ కాడు ఇప్పుడైతే ఇక్కడ పెట్టాను.
ఉమ్.
ఇప్పుడు ఆ ఊరే నాకు తెలియదు.
ఉమ్.
చూసుకోండి, ఇంకా బాధ పెట్టారు, మమ్మల్ని ముట్టిస్తున్నారండి, నేను చచ్చిపోవాలని అన్ని బాధలు పెట్టారు. కొత్తలో తెచ్చాను చనిపోయి తెలంగాణ పిల్ల అయింది కదా, వాడికి ఎందుకు పేరు పెట్టారు.
ఉమ్.
అది బయ్యాలు ఎక్కువ, బీకులు ఎక్కువ, అలాంటి వాళ్ళు కొండల్లో నుండడం ఏంటి
ఉండడం ఎందుకని చెప్పి మిమ్మల్ని చంపే ప్రయత్నం కూడా చేస్తారు.
ఊడిపోయా. అన్ని బాగుంటాయి.
ఉమ్.
ముట్టించినారండి ముమ్మాట.
ఆ.
ముట్టించడానికి కాలేదు, అలాగే పోయింది మనుషులు. అది దేవుడు కత్తులే తెచ్చినాను కుడిసేయడానికి.
ఉమ్. ఆ.
ఎన్ని బాధలు పెట్టారో అన్నింటినీ అలాగే ఉన్నాను. తడకదండి దగ్గర అడిగి ఇప్పుడు ఇంకా అడిగి కదా అంత ఈ వెనకంటే ఇవన్నీ ప్రభావం చేయించినారు.
అడిగి ఆ.
ఇప్పటికి ఇప్పుడు నేటికి ఆ ఊరెవరు నాకు తెలియదు.
ఉమ్.
అన్ని నడుస్తున్న బాగుంటే నాకు తెలియదు. ఇప్పుడు అంత బాగా పెట్టారు. చాలా యాత్ర అవుతుందండి పాప ఇక్కడ. బోడి యాత్ర ఇక్కడ. కడియాలు, తలలు, ముడుపులు, మొక్కులు, నిరుదోపులు, సంతానం దేవుడికి అందరికో సంతానాలు కలుగుతున్నాయి. ఉద్యోగాలు దేవుడికి అందరికో ఉద్యోగాలు వస్తున్నాయి.
ఉమ్.
చదువులు బాగా అంత ఎవరి పేరు తలుచుకుంటే అది అయిపోతుంది. మనం తిరుపతిలాగాను పాప తిరుపతి కొండే మరి.
ఆ.
ఇప్పుడు కొంచెం
అంటే వెంకటేశ్వర స్వామి ఎక్కడున్నా ఆయన మహాత్యం వేరు కదా, మన మాటల్లోనే చెప్పలేము. వెంకటేశ్వర స్వామి అంటే ఆ మహాత్యం మన మాటల్లో చెప్పలేనిది.
మరి
ఏది
బాగా ఎన్ని నాకు ఎంత బాగా పెట్టారండి పాప. దేవుడు మాకు ఎందుకు ఉండాడు అక్కడ, నువ్వు మాకు ముట్టిస్తున్నారు పరుపు మాత్రం కాదు.
ఉమ్.
ఆ మంటలు అలాగే వెళ్ళిపోయాయి.
మంటలు వాటికి అవే వెళ్ళిపోయి.
పోయాయి. కత్తులు తెచ్చినారు మళ్ళీ నడిపిడానికి, కత్తులే తెచ్చినారు.
ఉమ్.
ఆ కత్తులో తెగిపోయినాయి ఏకంగా.
ఉమ్.
అంతప్పుడు వచ్చినాను. ఇప్పుడు కొంచెం ఊరు పల్లె ఇక్కడ ఎత్తుకుంటారు.
ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ముగ్గురు అక్క చెల్లెలతో ఒక అక్కనే గర్భం ఇచ్చాడు, ఒక చెల్లెళ్ళు వ్యాసం ఇచ్చారు. చిన్నప్పుడు ఇలా జిగురు జిగురు ఇరవై ఎకర ఇరవై ఎకర పదిహేను సంవత్సరాలు బాగా బాగా పదిహేను సంవత్సరాలు కాంచి ఆయన ఇబ్బంది పెడతారు. ఇబ్బంది పెడితే అలా పదమూడు సంవత్సరాలు బాగా పాప అప్పుడు యజమానులు ప్రెసిడెంట్లు కార్యకర్తలు అందరూ వచ్చి చిన్న దూరం వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ఉంది రాయి ఉంది. ఆ రాయి ఉంటే రాయి కాడికి వచ్చేది వెళ్ళిపోతే వెళ్ళిపోతే వెళ్ళిపోయి నేను ఎప్పుడు తీసేయడం తీసేయడం వెంకటం మహిళట అని ఎంత అమ్మగారు అలాగే పదమూడు సంవత్సరాలు బాల పాప వచ్చారు కొండకి. కొండకు వచ్చిన తర్వాత ఈ చుట్టుపక్కల గ్రామాలు అందరూ మరిపిల్లి, బోనాం, పెదకాద, బంగారు, గొబ్బియం ఇలా అందరూ వచ్చి అక్కడ ఉండిపోయినారు. ఆ రాత్రిని వచ్చి రాత్రిని వచ్చి ఆ రాత్రిని అక్కడ ఉండిపోయి అక్కడ పందిరి వేశారు. పందిట్లోనే అలాగే ఏదో వచ్చిన జనాలు అందరూ వచ్చేస్తారు. నాటు పళ్ళతో గీరుతో అందరూ ఇరవై పంతులు ఉండదట. ఇరవై పంతులు ఎవరికి ఇదేదో వచ్చేది కాదట. అలాగే చెప్పమల అలా ఉండిపోయారట. ఉండిపోయిన తర్వాత అలాగే వెళ్తా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయి అలాగే వచ్చి వచ్చి ప్రతి ఊరు వచ్చి దేశ దేశాలు వచ్చి అప్పుడు డబ్బులు ఇచ్చడం, బంగారం ఇచ్చడం, నిలువు డబ్బులు ఇచ్చడం, ఇరవై పంతులు ఉండదు. ఇరవై పంతులు ఉంటే ఆ పంతులు చూసుకుంటే అలాగే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అలాగే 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 దేనాశ అయిపోయింది. ఇది మరిపిల్లి కట్టింది. దేవుడు అమ్మంది మా పెరకెళ్ళ కొండంటే భూమి భూమి అంటే మరిపిల్ల అది పెరక కింద కట్టారు. ఎత్తి ఎత్తి అక్కడ చాకులతోనే బాగా ఇప్పుడు ఆయన కర్ణాటక మీద కారు వెంకటరమణమూర్తి అంత పెరిగించాలో అంత చూడడం చేసి అక్కడ సార్లు ఉండదు, ఇక్కడ సార్లు ఉండదు. ఇక్కడ అంటే అక్కడ ఇక్కడ పంపించారు. అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళారు, అక్కడ ముట్టించారు, అక్కడ లేదు ఇక్కడ లేదు, ఎక్కడ దేవుడు మహిమ చేస్తాడు. చేసి ఏదైనా పిల్లలు పుట్టిన పిల్లలు పుట్టారు ఏ చేసినా ఏ అనుకున్న ఉద్యోగాలు గట్రా అన్నీ అవుతాయి. అయిపోయిన తర్వాత అన్నీ చేశారు. చేసిన తర్వాత అలాగే అలా కేబోసి కేబోసి అలాగే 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 వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయింది. రోజుకి డబ్బులు మోసారు, డబ్బులు రోజుకి. అంటే మా అమ్మ మా నాన్నగారు చెప్పారు అలాగా, ఈవిడ చెప్పారు. అప్పుడు మాకు పుట్టలేదు. అంటే రోజు ఇరవై డబ్బులు మోసి ఇరవై పంతులు ఉండరు. అలా వెళ్ళిపోయి చేసేసింది. అలాగే మన మా నాన్నగారు చెప్పింది. నాన్న మన అయిపోయిన తర్వాత మనమే ఇప్పుడు పూజ చేయాలి, ఉండాలా, చేయాలి, మనం నమ్ముకోవాలి. అయిన తర్వాత అలాగే మన దీపరాజు మామ పెడతాం. దీపరాజు మామ పెడిచి మామ సేవ చేస్తున్నాం. మా నాన్న కానించి మా తమ్ముడు, మా పాప, మా బాబు, మా బాబు చేసిన తర్వాత అలాగే అయిపోయిన పదమూడు సార్లు బాగా పాప నుంచి ఊర్లోకి వెళ్ళడం తెలియదు, ఎటు వెళ్ళడం తెలియదు, ఓ పెళ్ళికి వెళ్ళడం తెలియదు, ఓ పండుగకి వెళ్ళడం తెలియదు. ఎటంటే అనారోగ్యం లేదు. అది అందులో రాకపోతే అలాగే ఇదంతా కానుకలు వచ్చినాయి, జనాలు వచ్చినాయి. మరి అలాగే ప్రతి ఒక్కరు వచ్చారు, వస్తారు టీవీ వాళ్ళు, టీవీ వచ్చినా వచ్చినా మరి అందరూ అనుకుంటారు కానీ ఏది లేదు. అది ఎలాగంటే మరి అయిపోయిన తర్వాత అలా రోజుకి వస్తాం. మొన్న వచ్చారు, అంతమంది వచ్చారు, అందరూ వస్తే చుట్టుపక్కల జరుగుతుంది. శనివారం సోమవారం ఇస్తే అవుతుంది తీర్థం, తీర్థం జరుగుతుంది, అలాగే అవుతుంది. అలాగే దీపరాజు మామ చేస్తాను.
చూసారు కదా, అమ్మ అయితే పన్నెండు సంవత్సరాలప్పుడే ఇక్కడ వెంకటేశ్వర స్వామి కోవిల్ దగ్గరకు వచ్చారు. ఇంతకీ ఈ కోవిల్ ఎక్కడుందో తెలుసా? విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గం దత్తిరాజేరు మండలం పెదకాదా గ్రామంలో ఉంది ఈ కోవిల. ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారు అయితే ఇక్కడ అమ్మ అయితే ఉంటున్నారు. అమ్మ కేవలం కర్పూరాన్నే ఆహారంగా తీసుకొని తన జీవనాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ఆ దేవుడికి సేవ చేస్తూ భక్తురాలుగా కూడా ఇక్కడ ఉండిపోయారని చెప్పొచ్చు అమ్మ. కెమెరా పర్సన్ అఖిల్తో సీమ, సుమన్ టీవీ, విజయనగరం.